She had multiple fractures and needed about uh, fourteen stitches on the head. But she is lucky, she'll survive. But she was brutally tortured and uh, repeatedly raped.
How is she, sir?
She will survive. పిల్లల గురించి తెలిసిందా?
చంపేశారు సార్. ఎందుకు చంపారు? బాడీస్ ఎక్కడ పడేశారు? గుణ తప్ప వీళ్ళకి కూడా తెలియదు సార్. రాక్షసులు సార్ ఈ నా కొడుకులు. ఇక్కడే చంపేద్దాం సార్, ఎన్కౌంటర్ అని చెప్పండి సార్.
సుధాకర్! ఈరోజు మన కోపంలో న్యాయం ఉంది. చంపుతాం. రేపా ఎస్పీ లాంటోడు ఇంకొక కేసులో అసలైన నేరస్తుల్ని విడిపించడానికి ఇలాగే ఎన్కౌంటర్ పేరుతో అమాయకుల్ని చంపుతాడు. ఆపగలవా? ఆపగలవా? అన్యాయం జరిగిన ప్రతిసారి చట్టాన్ని చేతిలోకి తీసుకుని ప్రజలు, పోలీసులు, మీడియా, న్యాయస్థానాలైతే దాన్ని వ్యవస్థ అనరు. కోర్టు ఆర్డర్తో గుణాలాంటి నేరస్తుని చంపటానికి, కోర్టుకి తీసుకెళ్లకుండా ముద్దాయిని చంపటానికి ఉన్న తేడానే ఆ వ్యవస్థ. నేరస్తుల్ని కోర్టులో ప్రజెంట్ చెయ్యి, ప్రజలు మర్చిపోయే లోపే శిక్ష పడేటట్టు చెయ్యి. ఇంకేం చేసినా వాళ్ళకి మనకి తేడా లేదు.
మేడం, గుణ మీ మనిషేనే గురువు గారు. ఈ ఎన్కౌంటర్ మీద మీ
నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే.
బతుకుతుందా?
ప్రాణాపాయం లేదండి, ప్రస్తుతానికి అన్కాన్షియస్గా ఉంది.
కేసు ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు?
డైరెక్ట్గా కలెక్టర్ గారే హ్యాండిల్ చేస్తున్నారు మేడం.
ఎవరి పనిలో వాళ్ళని చేయమని చెప్పండి.
Okay sir. Gopal. Yes sir.
నువ్వు ఇక్కడే ఉండి జరగాల్సింది చూసుకో.
Okay madam.
Problem solve చేయమంటే మెడకి చుట్టించచ్చాడు. పోరం పోకు వెధవా.
ఈ ఎన్కౌంటర్ తో మీకు కలెక్టర్ అభిరామ్
మేడం, గుణ మీ మనిషి అని అందరూ అంటున్నారు, దానికి మీ సమాధానం?
జరిగిందా లేదా మీ ఆదేశాలున్నాయా?
ముందుగా ఈ ఘాతుకానికి గురైన విక్టిమ్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను. ఈ ఇన్సిడెంట్లో పట్టుపడిన నేరస్తులందరినీ కఠినంగా శిక్షించాలని న్యాయస్థానాన్ని కోరుకుంటున్నాను. గుణాన్ని మా పార్టీ పెంచి పోషించిందని ఆపోజిషన్ పార్టీ ప్రచారం చేస్తూ వచ్చింది. వాళ్ళు ఆరు నెలలుగా చేయలేని పని మేము ఆరు వారాల్లో చేసి చూపించాం. దీన్ని బట్టి గుణాన్ని ఎవరు పోషించారో మీరే అర్థం చేసుకోండి.
సార్, కలెక్టర్ అభిరామ్ అపాయింట్మెంట్ ని మీరు తీవ్రంగా ఖండించారు. కానీ తనే ఈ ఆపరేషన్ ని ముందుండి నడిపించినట్టు బయట అనుకుంటున్నారు. దీనిపై మీ స్పందన?
ఎవరన్నారు? ఇది మా ప్రభుత్వం వచ్చిన రోజే ప్లాన్ చేసిన ఒక secret operation. And collector Abhiram మా చైన్ ఆఫ్ కమాండ్లో కేవలం ఒక పాసింగ్ పాయింట్ అంతే.
రాష్ట్రంలో ఉన్న రౌడీలందరినీ అంతం చేయటం మా పార్టీ లక్ష్యం. అది ఈ ఎన్కౌంటర్తో మొదలుపెట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి చర్యలు చేపట్టి రాష్ట్రాన్ని శాంతియుతం చేస్తాం.
మేడం మేడం ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి మేడం?
మేడం మేడం అమ్మాయికి సంబంధించిన ఏ సమాచారం బయటకు చెప్పట్లేదు, ఎందుకని?
బతుకుతుందా? సార్ సార్ మీరు చెప్పండి సార్.
మేడం, మీరు అమ్మాయిని చూసారా? ఆ అమ్మాయి కండిషన్ ఎలా ఉంది?
ఆ అమ్మాయి కండిషన్ చాలా హోప్లెస్గా ఉంది. ఆమె కోలుకోవాలని ప్రార్థించటం తప్ప ఇంకేం చేయలేం.
పొలిటికల్ లీడర్స్ మా డిపార్ట్మెంట్కి ఫ్రీడమ్ ఇస్తే రిజల్ట్స్ ఎలా ఉంటాయో మీరు చూశారు. మున్ముందు ఈ సపోర్ట్ ఇలాగే కొనసాగాలని మేము ఆశిస్తున్నాం. ఈ ఎన్కౌంటర్కి సంబంధించి రఘు చూసుకో. Sir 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 just one minute sir. C M గారు ఈ కేసు నన్ను పర్సనల్గా హ్యాండిల్ చేయమని చెప్పారు సార్.
అంటే నన్ను రావద్దన్నారా?
అలా అని కాదు సార్, కానీ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే బాగుంటుందని చెప్పారు సార్.
యాజ్ అ కలెక్టర్ జిల్లాలో ఏ పనైనా ఎవరితోనైనా డైరెక్ట్గా హ్యాండిల్ చేసే అధికారం నాకుంది.
Of course sir, you are the absolute authority. ఎవరు సార్ వీళ్ళు?
ప్రపంచంలో ఎక్కడైనా యూఎస్ సిటిజన్స్ మీద క్రైమ్ జరిగినప్పుడు అక్కడున్న కాన్సులేట్ అసిస్టెన్స్ హెల్ప్ చేయడం వాళ్ళ డ్యూటీ, వాళ్ళకి సహకరించడం మన duty. Any concerns?
Not at all sir, no problem sir, no problem.
Is this the medicine going in there?
Yes ma'am.
Can I check? This is a wrong dosage. Prescription ఎవరిచ్చారు?
Chief doctor ఇచ్చారు మ్యామ్.
What's happening here?
పేషెంట్ని చంపడం జరుగుతుంది, ట్రీట్మెంట్ ఇక్కడ.
Mind your language sir. అసలు ఎవరు వీళ్ళంతా?
Consulate officials.
Hypertonic saline లో థర్టీ పర్సెంట్ జైలిటాల్ ఇచ్చారు. లంగ్స్ ఫ్రీజ్ అయి పేషెంట్ చనిపోతుందని తెలియదా మీకు?
ఇది రాసింది మీరేగా?
సార్, అదేదో పొరపాటు అయినట్టుంది సార్. అమ్మా తీసేసే తీసేయమ్మా.
Please get a new saline.
మనుషుల ప్రాణాలు తీసే తప్పుని పొరపాటు అనరు. బయటికి పదండి. ఇక్కడ ఏం జరుగుతుందో నాకు బాగా అర్థమవుతుంది. మీరు వెళ్ళి వేరే పేషెంట్స్ చూసుకోండి. ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
విశాఖ వాణి గారి పిఏనండి. దగ్గరుండి పాప ప్రోగ్రెస్ చూసుకోమన్నారు.
ప్రోగ్రెస్ చూసుకుందాం.
She's conscious now.
We'll shift her to Hyderabad and then pick from there we'll move to the U S.
No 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 first we have to file the F I R.
Impossible.
What?
పోలీసులు ఎవరిని కలవనంటోంది.
ఎలా కుదురుతుందండి? ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సిందే. It's procedure, protocol.
Sir, I know her. Please let me talk.
No.
Excuse me, sir, you can't go in, sir.
I'm her close friend. Please let me in.
No, sorry, sir, you can't go in.
Myra, Myra,
Wait, sir. She's under consulate protection. You cannot go in.
Myra, నేను Ravi.
You are not allowed in as per our protocol.
Myra,
I'm sorry, sir. You can't go in there.
she's calling. Let me go in.
What the hell man?
Hello.
Madam, పరిస్థితి చేజారిపోయినట్టుంది. వాడు లోపలికి వెళ్ళాడు.
నన్ను కూడా వరుణ్ చంపినట్టు చంపాలని తీసుకెళ్లారు. ఆడపిల్లని కదా, ఇలా చంపాలని డిసైడ్ అయ్యారు. నన్ను కంట్రోల్ చేయడానికి నా కళ్ళ ముందే పిల్లల్ని.
రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ అంతోంది. మమతా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రేప్ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో మైరా హన్సేన్ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నట్లు వైద్యులు చెప్తున్నారు. రాష్ట్రమంతటా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు మైరా హన్సేన్ ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకోవాలని.